జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్న దగ్గర నుండి బీజేపీ వాళ్ళతో కలిసి వస్తుందేమో అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మధ్యలో మొన్న చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి అర్ధరాత్రి అమిత్ షా గారిని కలిసి తిరిగి ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. అప్పటి నుండి తెలుగుదేశం పార్టీకి సొంత ఛానల్గా భావించే వారాంతపు పలుకుల పత్రికల్లో అక్కడ నుండి రోజు బీజేపీ జనసేన టీడీపీ అలయన్స్ తప్పదని, అదిగో ఇన్ని సీట్ల మీద పంచాయతీ జరుగుతుందని, ఇన్ని సీట్లు ఇవ్వడానికి చంద్రబాబు ఒప్పుకున్నారు అని, బీజేపీ ఇన్ని సీట్లు అడుగుతూ ఉంది అని, ఈరోజు రేపో పొత్తు ప్రకటించవచ్చు అని చెప్పి రకరకాల అంచనాలు వెలువడుతూ ఉన్నాయి. ఈ క్రమంలో నాకెందుకో ఇవన్నీ కాకుండా బొమ్మకు మరొక వైపు ఏమైనా జరుగుతూ ఉందా? బీజేపీ తెలుగుదేశం పార్టీ పొత్తుకు సంబంధించి బొమ్మకు మరొక వైపు ఏమైనా ఒక పచ్చి నిజం దాగి ఉందా అనే అనుమానం కలుగుతూ ఉంది. ఆ పచ్చి నిజం ఏంటి అంటే, అసలు చంద్రబాబు అమిత్ షా మధ్య ఈ పొత్తులు అని మరీ ముఖ్యంగా సీట్ల చర్చలే జరగలేదా? బీజేపీ తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళడానికి అసలు ఫస్ట్ నుంచి కూడా ఇష్టంగా లేదా? దానికి అంగీకారం లేదా? చంద్రబాబు నాయుడు గారు పదే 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 కేంద్ర పెద్దల అపాయింట్మెంట్ అడిగితే కేవలం వాళ్ళ అపాయింట్మెంట్ మాత్రం ఇచ్చారా? ఇంతకుముందు ఏదో జరిగిపోయింది, ఇక మనం కలిసి వెళ్దాం, మేము కూడా అధికారంలోకి రాబోతున్నాం ఆంధ్రప్రదేశ్లో అని చంద్రబాబు అమిత్ షా దగ్గర చెబితే ప్రధానిని అడిగి చెబుతాను అని ముక్తసరిగా అమిత్ షా సమాధానం చెప్పడం తప్పితే పొత్తుల మీద వీళ్ళకి ఎటువంటి చర్చ చెయ్యలేదా? చంద్రబాబు సొంత ఛానల్గా భావించే వారాంత పలుకుల పత్రికలో వచ్చే కథనాలన్నీ కూడా కావాలని రాస్తూ ఉన్నవేనా? ఆంధ్రప్రదేశ్ బీజేపీ నుంచి సెంట్రల్ బీజేపీ మీద ఒక ఒత్తిడి తీసుకురావడం కోసం టీడీపీతో పొత్తుంటే బాగుంటుంది అని ఈ ప్రయత్నాల్లో భాగంగా వాళ్ళు ఏమైనా కథనాలు రాస్తూ ఉన్నారా? అంతకుమించి పొత్తులనే అడుగు ఒక్కటి కూడా ముందుకు పడలేదా? ఏమో, బొమ్మకు మరొక వైపు అంటున్నా నేను. ఈ నిజమేమైనా దాగి ఉందా అంటే అవునని అనిపిస్తుంది. కారణం, చంద్రబాబు ఢిల్లీ వెళ్ళి అమిత్ షా కలిసి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి తిరిగి వచ్చిన తర్వాత కూడా చంద్రబాబు అమిత్ షా కలయికకు సంబంధించి తెలుగుదేశం పార్టీ పత్రికా ప్రకటన కానీ, తెలుగుదేశం పార్టీ అధికారిక ట్విట్టర్ అకౌంట్ నుండి కానీ ఒక్కటంటే ఒక న్యూస్, దాని మీద ఒక వార్త లేదు, ఒక ట్వీట్ లేదు, వీళ్ళిద్దరి కలయికకు సంబంధించినటువంటి ఒక ఫోటో లేదు, ఒక్క ఫోటో లేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవ్వరూ కూడా బీజేపీతో పొత్తు గురించి మాట్లాడట్లేదు.
ఒకవేళ పొత్తు పెట్టుకోవాల్సి వస్తే ఎక్కువ సీట్లను మనం త్యాగం చేయాల్సి ఉంటుంది అని చంద్రబాబు టీడీపీ నాయకుల దగ్గర జస్ట్ అట్లా ముక్తసరిగా చెప్పడం తప్పితే అసలు ఎలాంటి స్టేట్మెంటు వాళ్ళ దగ్గర నుంచి టీడీపీ వాళ్ళ నుంచి లేవు. సెకండ్, చంద్రబాబు గారి రాజగురువు పత్రిక ఏదైతే ఉంటుందో, సరే వారాంత పలుకుల్లో అందులో కథనాలు అంతా దూకుడుగా ఉంటాయి, అదో రకం. ఆ పత్రిక మీడియా ఆయన ఓనర్ అదో రకం. ఇప్పుడు చంద్రబాబు గారి రాజగురువు పత్రిక అది కూడా టీడీపీకి సొంత పత్రికే. ఆ పత్రికలు టీడీపీ బీజేపీకి సంబంధించి పొత్తుకు సంబంధించి రవ్వంత కూడా ఎక్కడా కథనాలు వస్తలేవు. అమిత్ షాను చంద్రబాబు కలిసి వచ్చాడు అని బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ వార్త, ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా చంద్రబాబు రాజగురు పత్రికలు అయితే ఒక్కటంటే ఒక కథనం లేదు. దీని మీద ఎలాంటి అంచనాలు లేవు. అసలు వాళ్ళ కలయిక జరిగింది అనేది కూడా ఈ పత్రిక పట్టించుకోనంత. మరి నిజంగానే పొత్తు లాంటివి ఏం లేవా? కావాలనే టీడీపీ మేము అధికారంలోకి రాబోతున్నాం, అందుకే బీజేపీ కూడా మాతో పొత్తు పెట్టుకోబోతుందని జనాలతో ఒక మైండ్ గేమ్ ఆడే ప్రయత్నం తప్పితే ఢిల్లీ బీజేపీ పెద్దల నుంచి ఏం సంకేతాలు లేవా టీడీపీకి? నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, బొమ్మకు మరొక వైపు ఈ పార్ట్ కానీ గుర్తుపెట్టుకొని ఉండండి. ఈ విధంగా కూడా ఆలోచించి చూడండి. నాకెందుకు ఆ చర్చలే జరగలేదేమో అని మరొక వైపు అనిపిస్తూ ఉంది. అదే నిజం కావచ్చేమో కూడా. ఫైనల్గా ఎలాంటి ట్విస్ట్లు ఉంటాయో ఇలా పొత్తుల్లో తెలియట్లేదు. బట్ వీళ్ళ వ్యవహార శైలి అంతా గమనిస్తే నాకు అది అర్థమైంది. ఈ వ్యవహార శైలి అంతా గమనిస్తే మరి నిజంగా పొత్తుందా లేదా అన్నది ఇక తెలుగుదేశం బీజేపీని క్లారిఫై చేయాలి.